ఇక్కడ కొన్ని మాటలు నమ్మకం గురించి చెప్తున్నాను. ఫస్ట్ యేసు ప్రభు ఏం చెప్పాడంటే నమ్మమన్నాడు. ఈ నమ్మకమే గొప్ప కష్టం, చాలామంది నమ్మలేరు. యేసు ప్రభు స్వస్థపరుస్తాడు, యేసు ప్రభువులో మనం బ్రతుకుతాం, అన్ని దేవుళ్ళు మొక్కాం, ఈ దేవుడైనా అని మొక్కుడు దేవుళ్ళు తిప్పుడు దేవుళ్ళు అని రకరకాలుగా అనుకుంటారు. కానీ ఒక విషయం ఏంటంటే యేసు ప్రభువు చెప్పింది ఏంటంటే, ఇక్కడ ఒక స్టోరీ బైబిల్లో జరిగింది చెప్తాను. మార్తా మరియా ఉన్నారు, వాళ్ళకు సహోదరుడు ఉన్నాడు లాజరు. అయితే వీళ్ళు లాజరు ఎప్పుడు యేసు ప్రభువుతోనే కలిసి ఉండేవాడు. అయితే ఒక రోజున ఏంటంటే ప్రభు కొన్ని ప్రాంతాలకి వెళ్ళిపోయారు. అయితే తర్వాత ఆయన కొన్ని దగ్గరలకు వచ్చినప్పుడు లాజర్ గారు వాళ్ళ ఇంట్లో ఉంటే నిజంగా ప్రభు లాజర్ గారు ఏమైందంటే ఆయనకు చనిపోయారు. ఆయన చనిపోయిన వెంటనే ఏం చేస్తారు, ప్రభు ఎక్కడ ఉన్నాడు ఏంటి ఏంటి అని ఆలోచన చేస్తూ సరే అని అలాగ ఉన్నారు. ఈలోపు ప్రభువే ఉంటే వాళ్ళు నమ్మారు, ప్రభువే ఉంటే నిజంగాను నా తమ్ముడు చనిపోడు, మాకు ఆయనే దిక్కు అని మార్త అన్నారు. అలాగే మరియా కూడాను. అయితే మార్త తన పనిలో ఆవిడ ఉన్నది ఒత్తిడిగాను. అయితే మరియా ప్రభువు వస్తాడని ఎదురు చూస్తూ సంతోషంగా ఉంది, ఆమె ఆనందంగాను సంతోషంగా ఉంది. ఇదేంటి వీళ్ళ ఇంట్లో ఒకరు చనిపోయారు కదా, చనిపోయినప్పుడు ఈవిడి మామూలుగా ఉన్నది ఏంటి అని ఆనందంగా ఉన్నది ఏంటి అనుకుంటారు. ఒక ఆమె బిజీ బిజీ పనుల్లో ఉంది, శవం చూస్తే అక్కడ ఉన్నది, శవం పడి చనిపోయాడు. ఇలా ఇదేంటి అంటే ఆవిడికి మనసులో యేసు వస్తాడు, నా కుమారుడు చనిపోయినట్టు అనుకోరు, బ్రతికి ఉన్నట్టే ఉన్నారు వాళ్ళు మామూలుగాను. అంటే ధైర్యం. యేసుని నమ్మిన వారు ఎప్పుడు కూడా ఎవరు కూడా చనిపోయినను బ్రతుకును అని ఉంటుంది బైబిల్లో. అంటే నా కుమారుడు, నా ఒక తమ్ముడు ఎలాగే నేను బ్రతుకుతాడు, ఆయన వస్తాడు అని నమ్మకం చేత ఆవిడ ముఖంలో దగ్గ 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 పేసు ఆనందంతో ఉందనమాట ఆవిడ. అయితే ప్రభు నిజంగానే వచ్చాడు అక్కడికి. ప్రభువుకి తెలీదా, దేవుడికి తెలీదా? దేవుడికి సర్వం తెలుసు. వచ్చి తమ్ముడు అప్పుడు మార్త ఎదిరి ఈ పనులు చేసుకుంటుంది, మరియా అలాగే ముందుకెళ్ళింది. వెళ్ళి మా తమ్ముడు చనిపోయాడు, నీవుంటే ఈ నిజంగా చనిపోను, చనిపోయాడు అని చెప్పింది. అవునా అని. అప్పుడు మరియా కూడాను మార్త కూడా వచ్చి, మరియా కూడాను వచ్చి ఎక్కడ చనిపోయిన వాడిని ఉంచారని, ఎక్కడే అన్నది. చనిపోయాడు కదా ఇంక ఉంచడమే కాకుండా కప్పి వాళ్ళు అందరు ఊర్లో తొందరపడితే కప్పెట్టేశారు. ఇంక ప్రభువు రాలేదు, కప్పెట్టేశారు.
ఈ వేళకి 3 దినములు అయింది అని చనిపోయాడని వాళ్ళు బాధలు పడుతున్నామన్నారు. కాబట్టి ఈవిడి మరి నా సంతోషం మామూలుగా ఉంది. ఎందుకంటే నా ప్రభు వస్తాడు, చనిపోయినను బ్రతికేస్తాడు అనే నమ్మకం. ఫస్ట్ అంటే నమ్మకం ఉండాలి. నమ్మకం ఉంటే ఆయన చనిపోయినను బ్రతుకును, నా యందు విశ్వసించిన వాడు చనిపోయినను బ్రతుకును, బ్రతికి మరలా చనిపోడు అని యేసు ప్రభు చెప్పిన మాట. అయితే ఈ చనిపోయి ఎన్ని రోజులైంది ఏంటి? ఈ వేళకి 3 దినములు 4 దినములైంది. అవునా? ఎక్కడ? ఇదిగో ఇక్కడే. అందరూ చూస్తున్నారు, ఈయన చనిపోయి 3 రోజులు దినములు అయిపోయింది కదా, ఆయన చనిపోయి ఆయన సమాధానం ఆయన తిరిగి ప్రభు వెళ్తాడు అనుకుంటారు చాలామంది జనాలు. ఎక్కడే కప్పెట్టారు అని ప్రభు అడిగారు, ఎక్కడమ్మా అంటే ఇక్కడే అని. అది సరే చూపించమమ్మా అన్నారు. చూపించారు. వీళ్ళు ఆయన లాజరు బ్రతుకుతాడు అని నిజంగాను వీళ్ళకి నమ్మకం. కొంతమందికి చనిపోయారు 3 రోజులు అయిపోయింది అని చెప్తున్నారు. ఇంకా స్మెల్ అంత ఇది అయిపోద్ది కదా, 3 దినములు అయిపోయింది చనిపోయి. సరే ఎక్కడ నుంచి ఎక్కడ ఉంచారు కదా, నాకు చూపించండి అన్నాడు. లాజరు నువ్వు బయటికి రా అన్నాడు ప్రభు. అనేసరికి త్రాత వస్త్రములతో ఆయన లేచి వచ్చేసాడు. సావుకి కడతారు కదా, శవాన్ని కట్టిన కట్లు ఉంటాయి కదా, వచ్చేసరికి ఆశ్చర్యపోయారు ఊర్లో, ఎన్నడూ జరిగింది ఇదేంటి ఇలా జరిగిందని. జీవాధిపతి ఆయన అసలు మానవుడిని మట్టితో చేసి నాసికంద్రంలో జీవాయు ఊదగా నరుడు జీవాత్మైన ఆది కాండంలో. వెంటనే ఆయన లేచిపోయి నీ కట్లు ఇప్పుకొనము అనేసరికి కట్లు ఇప్పుకొని లేచి వయసు వచ్చేసాడు, లేచిపోయి లాజరు ఎంతో ఆనందంగా గెంతులు వేసుకుంటూ. అందుకే ఏంటంటే విశ్వాసం కలగాలి, విశ్వాసం మనిషికి ఉండాలి. అంటే ఏదైనా సాధించగలం. అక్కడ బైబిల్లోని విషయమే కాదు, బయటను కూడా చాలామంది చనిపోయిన వాళ్ళు బ్రతికిన వాళ్ళు కూడా ఉన్నారు. చాలామంది లేరు అనుకుంటారు మీరు. ఇదంతా అజ్ఞానం, జ్ఞానం కాదు. ఎవరికో నాకు అవసరం లేదు. నా సొంత చెల్లె మా ఊర్లో ఉంది. ఒక మ్యారేజ్కి వెళ్ళాను నేను. వెళ్ళినప్పుడు నేను చాలా అద్భుతాలు చూశాను దేవుళ్ళో. అక్కడ చెల్లిది అక్కడ విడిదిల్లు ఉంటుంది, పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఉండడానికి అక్కడ ఒక ఇల్లు. ఈలో పెళ్ళి అవుతుంది, పేరెంటాలు అందరూ వెళ్తున్నారు, వాళ్ళ సంబరాలు వాళ్ళు చేస్తూనే ఉన్నారు. మా చెల్లి వచ్చింది. ఏంటమ్మా కళ్ళద్దాలు, ఈ మనిషి వీళ్ళ నీరసంగా ఉన్నవి ఏంటి, చాలా చిన్నదనా కదా అని అడిగాను. లేదు మొన్నే చనిపోవలసింది, డాక్టర్ దగ్గరికి వెళ్ళాను, కళ్ళద్దాలు ఇచ్చారు, ఇవి కూడా సరిగ్గా పని చేయలేదు చూడు అని మందులును ఆ రిసిప్ట్లు ఇవన్నీ చూపించారు. అప్పుడు నేను ఇవన్నీ చూశాను. సరే నువ్వైతే యేసుప్రభుని నమ్ముతున్నావా అని అడిగాను నేను. నమ్ముతున్నాను, ఎందుకు నమ్మను నేను అన్నది. అంటే మరి ఇవన్నీ నీకు ఒంట్లో బాగోలేదు కదా, చచ్చిపోయిన పరిస్థితి అయిపోయింది కదా. అవును బాబు నిజమే అన్నది. ప్రభు బాగు చేయని బాగు చేయకపోని ఏమవని నేను నమ్ముతాను అన్నది ఆ పిల్ల. అవునా అన్నాను మా చెల్లె.
సరే, నీ నమ్మకం చెప్పునే నీకు బాగుపడును అని వాళ్ళందరూ ఎవరు లేరు కాబట్టి ప్రార్థన చేశాను. అందరూ పెళ్ళి హడావాడిలో ఉన్నారు. నేను ప్రార్థన చేశాను. ప్రార్థన చేసి కూర్చున్నప్పుడు తల ఇలా జోపినట్టు అయ్యింది ఆమెకి. అంటే సాతాను చీకటి శక్తుల వల్ల కూడాను కొంతమంది కళ్ళు కనబడకపోవడం, తల చేసడం ఇవే ఉంటాయి. వెంటనే ఆవిడ రిలాక్స్ అయ్యింది. ఇప్పుడు బాగానే ఉన్నట్టు ఉంది అనిపిస్తుంది అన్నది. అవునా అన్నాను నేను. తలనొప్పి అయితే చాలా రోజులు పెట్టి ఉండేది, అసలుకి లేదు, ఆ తలనొప్పి పోయింది, ఇప్పుడు బాగానే ఉంది నాకు అన్నది. కంటిన్యూగా నువ్వు ప్రార్థన చెయ్యు, అది కూడా దేశ రక్తం చెప్పు అన్నాడు. ఏసు రక్తం, ఏసు రక్తం, స్తుతి స్తుతి అని చెప్పాను. ఆమె చెప్పింది నేను ప్రార్థన చేశాను. ఏసు రక్తం అంటే సాతాను చీకటి భయపడతాయి. దేవుని ఆత్మ స్తుతి స్తుతి స్తుతించితే, ఆయన ఆరాధించితే దేవుని ఆత్మ వస్తుంది. ప్రతిక్షణం ఏసు రక్తం అనొచ్చు, స్తుతి అనొచ్చు, దేవుని ఆత్మ మనుషులకి వస్తుంది. అలాగే కాసేపు ప్రార్థన చేయగానే ఆవిడకి దేవుడు ఆత్మ టచ్ అయ్యి అలాగా ఆమెకి స్వస్థ అయిపోయింది. వెంటనే తలనొప్పి తగ్గిపోయింది అన్నది. ఈ రోజున కూడా బ్రహ్మాండంగా తలనొప్పి తగ్గిపోయింది, అన్నీ అయిపోయినాయి. ఆమె అందరికన్నా ఒక బేదరికంగా ఉండేది ఆ రోజుల్లో. ఆ పరిస్థితి పడి ముసలిదానిలాగా ఉండేది. తర్వాత తర్వాత ఆవిడ మంచి ఆ చెల్లి చాలా మంచి దీనిగా మారిపోయింది. ఆమె మారిపోయిన తర్వాత ఒక బిల్డింగ్ కట్టుకుంటామన్న, ఇప్పుడు అబ్బాయికి పెళ్ళి. నిజంగా దేవునికి స్తోత్రం. నమ్మకం అంతే. మనోడే నమ్మరు, అలవాటైపోయింది. బొమ్మ దేవుళ్ళు ఉంటాయి కదా మొక్కుతున్నట్టు. ఎలాగంటే తల్లిలో తండ్రి ఎవరో మొక్కుతున్న నాలుగైదు బొమ్మలు ఉంటాయి, అలాగలా అలవాటు అయిపోద్ది. సరే, వాళ్ళకి తెలియక చేస్తాం, తప్పేం కాదు. కానీ ఇక్కడ రేటు అందరం గొప్ప, పుట్టుకతో గొప్ప వాళ్ళం కాదు, ఆ మధ్య మధ్యన తెలుసుకుంటే గొప్ప. అయితే ఇదేంటంటే నమ్మకం. ఎవరిని విమర్శించే అవసరం లేదు, దేవుడు ఒకడే కదా. దెయ్యాలు ఎన్ని ఉన్నా దేవుడు ఒకడే. మరి ఎవరి నమ్మకం వాళ్ళకి, నమ్మకాలు ఉన్నా పని జరగంది ఎందుకు అవ్వదు కదా. ఏ మట్టో దొరుకుతుంది ఇది బంగారం అంటే అయిపోద్ది, అవ్వదుగా. నిజమైన బంగారం కొంటే బంగారం నమ్మిసాం, ఏది పడితే అది నమ్మిస్తే అవుతుందే. రాయిని వజ్రమైన నమ్మిసి జోలు పెట్టుకుని వెళ్ళిపోతే వజ్రం అయిపోద్ది, అవ్వదుగా. నిజమైన వజ్రాన్ని నువ్వు నమ్ముకుంటే వజ్రం అవుతుంది. అలాగనేట్టు నిజమైన దేవుడిని నువ్వు నమ్మేటప్పుడు పనితనం జరుగుతుంది. అక్కడ ఏమీ లేనిది ఏం పనితనం జరుగుతుంది? కాబట్టి నమ్మండి, నమ్మిన తర్వాత రక్షణ పొందండి. నమ్మిన వానికి సమస్తమును సాధ్యమే అని యేసు చెప్పాడు. Thank you. ఈ వాక్యాన్ని మీరు చాలామందికి షేర్ చేయండి. అలాగే thank you, share చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you.